మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై టీడీపీ నేత Budda Venkanna సంచలన ఆరోపణలు చేశారు. జగన్ హయాంలో రాష్ట్రమంతా కబ్జాలే అని ఆరోపించారు. జగన్ను ప్రజలు తిరస్కరించి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదని ఎద్దేవా చేశారు. 30 సంవత్సరాలు తానే సీఎం అనే భ్రమలో జగన్ ఉన్నారని Budda Venkanna విమర్శించారు. అధికారంలో ఉండగా కార్యకర్తలు జగన్కు కనీసం గుర్తింపు కూడా ఇవ్వలేదన్నారు. జగన్ పాలనలో వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు తప్ప ఎవరూ సంతోషంగా లేరని అన్నారు. ఇవాళ జగన్ మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉందని Budda Venkanna విమర్శించారు.
సంవత్సరాలు 30 సంవత్సరాలు 30 సంవత్సరాలు అంటే నీ ప్రతిపక్ష హోదా కూడా వెళ్ళకపోతే మళ్ళీ నిన్న 30 సంవత్సరాలు అన్నావు అంటే నాకు తెలిసి మానసికంగా ఉన్న బాగున్నవాడు ఎవరో మాట్లాడిన మాట అది. అరే ఓడించి 7-8 నెలలు అవ్వలేదు, మళ్ళీ 30 సంవత్సరాలు అంటే ఏంటి? ఈ మధ్య వైసీపీలో ఉన్నటువంటి నాయకులందరూ పక్కకి వెళ్ళిపోతున్నారు. ఆఖరికి నెంబర్ 2 గా చేశారని కూడా మన డ్రామానో ఏదో ముందు పక్కకి వెళ్ళిపోయారు. ఇంకా చాలా మంది వెళ్తున్నారు అనుకుంటున్నారు. కార్పొరేటర్లు, కౌన్సిలర్లు బాబు ఎన్నాళ్ళు మమ్మల్ని జైల్లో బంధించినట్టు బంధించారని గేట్లు తెచ్చుకొని ఒక్కొక్కరు దూకేస్తున్నారు. ఇంకా ఎవరైనా ఒకరారో దూకేవాళ్ళు ఉంటే వాళ్ళని ఆపడానికి ఈ పిచ్చి మాటలు. ఆయన బయటకు వచ్చేమన్నారు, ఇదేడా బాబు మానసిక వైద్యం బాగాలేదు, ఈ నేను ఇలా మాట్లాడతాడు అని నీ నాయకులు నిన్ను అనుకుంటున్నారు. 7 నెలలు 8 నెలలు కాకుండా 30 సంవత్సరాలు మళ్ళీ మేము అధికారంలో ఉంటామంటే అసలు ఎంత ఇది పొరపాటు అండి. చంద్రబాబు నాయుడు గారి మీద వారు ప్రెస్ మీట్ గంట సేపు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు ఇస్తారు, నేను చెప్తున్నా.